ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు ఈ రోజుటికి కూడా చెప్తున్నా ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా నాకు సంబంధం లేదు ఆయనతో నా బిడ్డల మీద ప్రమాదం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగండా చేయించలేదా మీకా కా చెల్లెల మీద ఉన్నది సిగ్గుండాలి కదా మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు అంటే నా వీడియో పనికి వస్తుందన్నా మీరు వాడేసుకుంటారు సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు మీరు తల్లి మీద కేసైనా పెడతారు మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో అయినా చేర్పిస్తారు మీరు ఏమైనా చేయగలరు మీకు మీరే సాటిసార్లు ఒక్కటే అంటున్నాం అదే కదా రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నదేమిటి అదాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవటం లేదు అదాని మోడీ గారి మనిషి కాబట్టే పది సంవత్సరాలలోనే ఇంత చిటికెలో వచ్చినట్టు వచ్చేశాడు కదా ఇది అన్యాయం కదా ఎంక్వైరీ జరగాలి కదా మన ఏజెన్సీలు ఆయన అవినీతిని కనుక్కొని ఉండాల్సింది కదా ఎక్కడో అమెరికాలో బయటపడ్డం ఏమిటి వీళ్ళు గాడిదలు కాస్తున్నారా గుడి గురాలకు వెంట్రుకలు వీక్తున్నారా ఏం చేస్తున్నారండి ఇప్పుడైనా మేల్కోండి ఇప్పుడు ఎక్స్టెడేషన్ ట్రీటీ ప్రకారము మోడీ గారి దగ్గర ఉన్న ఈ రెండే ఆప్షన్స్ ఒకటి ఈదర్ హీ హక్స్ట్రెడ్ ఐటమ్ అంటే అదాని గానీ అక్కడికి పంపించేయాలి ఎంక్వైరీ కోసం ఆర్ హీ ప్రాసిక్యూట్ హిమ్ హియర్ లేదా ఇక్కడైనా ప్రాసిక్యూట్ చేయాలి సో మొద మోడీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఇంత అవినీతి బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు మోదీకి దత్తపుత్రుడు ఏం చేయబోతున్నారు వేసే లేసే ఉందా మీరు నిజంగానే దేశం కోసం పనిచేసే వాళ్ళ ప్రజల కోసం పనిచేసే వాళ్ళ నిరూపించుకోండి అమ్మా అదాని రెండు వేల ఒక వంద కోట్లు అనుకుంటా ఇప్పుడు లంచాలు ఇచ్చింది ఐదు రాష్ట్రాలకన్నారు ఐదు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ కనీసం నాలుగు రాష్ట్రాలలో లేనే లేదు రాజస్థాన్లో అయినా ఇంకో చోటైనా ఇదే సోలార్ పవర్ అగ్రిమెంట్లు అదాని కుదుర్చుకున్నాడు ఇంతకు ముందే ఇది గోబల్స్ ప్రచారం కాకపోతే ఏమిటి